సిద్దిపేట జిల్లా కుకునూర్పల్లి మండలం మేతిరీపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్న బూర్గు మధుమోహన్ బుధవారం ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు ఈ సందర్బంగా వారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ది సేవీ లక్ష్యంగా ముందుకు సాగుతామని ప్రజలు నన్ను ఆశీర్వదించి నాకు మీ అమూల్యమైన బోటు కత్తెర గుర్తు మీద వేసి గెలిపించాలని అలాగే మా ప్యానెల్ వార్డు మెంబర్ అభ్యర్థులకు వారికి కేటాయించిన గుర్తులపై అమూల్యమైన బోటు వేయాలని కోరారు చదువుకున్న వ్యక్తిగా తనకు గ్రామంపై గ్రామ సమస్యలపై పూర్తి అవగాహన ఉందని గ్రామ సర్పంచ్ గా గెలిపిస్తే గ్రామంలో పలు అభివృద్ది పనులతో పాటు గ్రామంలో సేసీ రోడ్లు గ్రామ పర్యవేక్షణ కోసం సీసీ కెమెరాలు గ్రామంలోని పాఠశాల విద్యార్థుల నైపుణ్యతను పెంపొందించడానికి గ్రంథాలయం ఏర్పాటుతో పాటు వివిధ రకాల గేమ్స్ గ్రామంలోని మహిళల కోసం సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీల వంటి వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తామని హామీ ఇచ్చారు గ్రామ ప్రజలందరూ ముఖ్యంగా యువత మహిళలు పార్టీలకు అతీతంగా కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో మమ్మల్ని గెలిపించగలరని వారు కోరారు అనంతరం మాజీ ఉప సర్పంచ్ చింతల నాగరాజు మాట్లాడుతూ మధుమోహన్ చదువుకున్న వ్యక్తి అని గ్రామంపై అవగాహన ఉందని మేము పూర్తిగా మధుమోహన్కు మద్దతు తెలుపుతున్నామని గ్రామ ప్రజలందరూ మధుమోహన్కు కేటాయించిన కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో మధుసూధన్ రెడ్డి కనకయ్య నరేష్ సాగర్ మహేందర్ లింగం స్వామి నవీన్ నరేష్ కరుణాకర్ కవిత సంఘ రమేష్ సంఘ కర్ణాకర్ బూర్గు కనకరాజు పెద్ద కర్ణాకర్ బూర్గు రాజ్ కుమార్ నాగరాజు మహిపాల్ గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు అక్కలకు పార్టీలకు అతీతంగా పెద్దలకు పార్టీలకు అతీతంగా నాకు ఓటు వేసి గెలిపిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అయితే నా నా ఇంటెన్షన్ ఇక్కడ రాజకీయాలకి రావడానికి నా ఇంటెన్షన్ ఏంటంటే నేను ఎంఏ తెలుగు చేసిన తర్వాత అదేది మన బిఎడ్ చేసిన ఈ రెండు సర్టిఫికెట్లు ఉన్నాయి నాకు ప్రజెంట్ అయితే ఈ ఊరికి ఏంటంటే ఈ పార్శుభ్యం ప్రకారం కానీ సీసీ కెమెరాలు పర్యవేక్షణ కానీ ఒకటి మన చింతల చెరువు కట్టపైన ఒక పార్క్ లాగా మినీ పార్క్ లాగా చేయాలని ఒక ఇంటెన్షన్ ఉంది ఇంకా మెయిన్ ఏంటంటే మన పెన్షన్ గురించి మా ఊర్లో కొంచెం ఇబ్బంది పడి వేరే దగ్గర బ్యాంకులకి పోయి తెచ్చుకోవాల్సి వస్తుంది ఆ పెన్షన్ అయినా నేను నా మద్దతు పూర్తిగా ఫుల్ గా మధుమోహన్ గారికి ఇస్తున్నాను నాకు గత పది చేసిన అనుభవం కూడా ఉన్నది నా మద్దతు ఫుల్ సపోర్టు అటు ఉంటుంది మేదినపూర్ యువకులు మహిళలు పెద్ద మనుషులు అన్న అన్న చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళు అందరూ కూడా మధుమోహన్ గారిని వారి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాము మా సపోర్ట్ కూడా యువత సపోర్ట్ కూడా మధుమోహన్ గారికి ఉంది ఓటర్ మా చేయలు అందరూ కూడా మధుమోహన్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని మేమందరం కూడా మధుమోహన్ గారికి హామీ ఇస్తున్నాం ఇప్పుడు చదువుకున్న వ్యక్తి కాబట్టి గ్రామంపై కూడా అవగాహన ఉంది ఈ మంచి పనులు చేస్తాడని అందరం కూడా ఆయన సపోర్ట్ చేస్తున్నాము కత్తెర గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని అది ఆశిస్తున్నాం